ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కొత్తగూడెం వరకు వందలాదిగా ద్విచక్ర వాహనంపై సిపిఐ 100 సంవత్సరాల సందర్భంగా జిప్పు జాతర సంబరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం ఫ్లోరిన్ ఎల్పిజిఎం మాస్ డేటరీ ఆఫీస్ నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు వందలాదిగా ద్విచక్ర వాహనంపై ర్యాలీ చేస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ టౌన్ సెక్రటరీ జలమయ్య మాట్లాడుతూ,
పార్టీ సిపిఐ భారత గడ్డపై 100 ఏళ్ల శతదినోత్సవ ఉత్సవాల జయప్రదం కోసం ఈ నెల 15వ తారీఖు నుండి గద్వాల నుండి జీబు జాత బయలుదేరి ఈరోజు ఖమ్మం, జూలూరుపాడ్, వైరా, తల్లాడ, ఏనుకూరు మీదుగా సుజాత నగర్ వరకు జాతా చేరింది. ఈ జాతా జయప్రదం కోసం నాయకత్వం వహిస్తున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఉద్యమాల నిర్మాత కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వంలో 15వ తారీఖు నుండి బస్సు జాతర జరుగుతూ ఉంది. ఈ భారత గడ్డపై సిపిఐ 100 ఏళ్ల ఉత్సవాల ముగింపుకి జయప్రదం చేయాలని డిసెంబర్ 26వ తారీఖున లక్షలాది మందితో ఖమ్మంలో బహిరంగ సభ జయప్రదం కోసం ఈరోజు కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ నడిబొడ్డున దాదాపు 600-700 మోటార్ సైకిల్ ర్యాలీతో ముగింపు సభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ ముగింపు సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, వారితో పాటు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు, సిపిఐ కార్యదర్శి వర్గ సభ్యులు బాగా హేమంతరావు గారు, సిపిఐ కార్యవర్గ సభ్యులు బాల నరసింహ గారు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు షాబీర్ బాషా గారితో పాటు అనేక మంది జిల్లా, ఉమ్మడి జిల్లా సిపిఐ నాయకులు, మహిళా సమైక్య నాయకులు, ప్రజా సంఘ నాయకులు కూడా ఇవాళ కొత్తగూడెం నడిబొడ్డున కదం తొక్కుతూ 100 ఏళ్ల సిపిఐ బహిరంగ సభను జయప్రదం కోసం ఇవాళ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ ర్యాలీలో పాల్గొన్న మూడు మండలాల చుంచుపల్లి మండలం, లక్ష్మీదేవిపల్లి మండలం, సుజాతనగర్ మండలం, కొత్తగూడెం టౌన్ నుంచి పాల్గొన్న కార్యవర్గ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు, మండల కార్యదర్శులు అందరికి కూడా పేరు పేరున పట్టణ సిపిఐ సమితి నుంచి, అదేవిధంగా ఉమ్మడిగా చుంచుపల్లి మండలం, లక్ష్మీదేవిపల్లి మండలం, సుజాతనగర్ మండల సమితి నుంచి కూడా ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొన్న కార్మికులందరికీ, కార్యకర్తలందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ముగింపు సభ జయప్రదం కోసం ఉదయం నుంచి కూడా అహర్నిశలు కష్టపడుతూ బైక్ ర్యాలీని జయప్రదం చేయడానికి విచ్చేసిన సిపిఐ కార్యకర్తలందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మన రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ప్రతి ఊరు, ప్రతి మండలం, ప్రతి జిల్లాని చుట్టి వేస్తూ ఇక్కడికి విచ్చేస్తున్న జీపు జాతా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన సిపిఐ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బైక్ ర్యాలీ బైపాస్ సెంటర్ నుంచి సూపర్ బజారు లేదంటే మన పోస్ట్ ఆఫీస్ సెంటర్ వరకు కొనసాగుతుంది. దీంట్లో ఎవరు కూడా అటు ఇటు పోకుండా మంచిగా ఈ ర్యాలీని జయప్రదం చేసి మన నాయకులకి ఘన స్వాగతం పలకడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈరోజు మన జీపు జాత గద్వాల నుంచి బయలుదేరి మన కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చేస్తున్న సందర్భంగా లక్ష్మీదేవిపల్లి, చుంచుపల్లి, కొత్తగూడెం టౌన్, సుజాతనగర్ మండలాలందరూ కూడా ఈ జీపు జాతకి ఘన స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ జీపు జాతకి మన పోస్ట్ ఆఫీస్ సెంటర్ లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశాము. దానికి ఈ మూడు మండలాల నుంచి కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ కూడా ఈ ముగింపు సభకు వచ్చేసినారు. వారందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ గద్వాల నుంచి జీప్ జాతని ఫస్ట్ మన రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు స్థాపించారు. అక్కడి నుంచి ఎండింగ్ కూడా మన రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు వస్తున్నారు. వారికి మన కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దానికి మన ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు వస్తున్నారు. అలానే బాలనరసింహారావు గారు, అలాగే మన బాగా హేమంతరావు గారు, మన భద్రాద్రి జిల్లా కార్యదర్శి సావిరి పాషా గారు వస్తున్నారు. వారందరికీ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి ఘనస్వాగతం పలకాలని మన పార్టీ శ్రేణులందరికీ ఈ రోజు కలిసి మూడు మండలాలు కలిపి వచ్చి ఉన్నారు. కాబట్టి ఈ ముగింపు సభకు వచ్చేసిన కార్యకర్తలందరికీ లక్ష్మీదేవి మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్,
వర్ధిల్లాలి. జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్.
బహిరంగ సభను డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మంలో జరుగుతున్న లక్షలాది మంది బహిరంగ సభను, లక్షలాది మంది బహిరంగ సభను, ఖమ్మం గడ్డపై 100 ఏళ్ల సిపిఐ బహిరంగ సభను, సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ.